చంద్రబాబు నాయుడు గారు పంపించారు. ముగ్గురు మినిస్టర్లు వచ్చామమ్మా.
हमारे माइनॉरिटी में फारूक साहब, उन्होंने आगो ट्रांसपोर्ट मिनिस्टर।
ముగ్గురు మినిస్టర్లు వచ్చాము ఇక్కడ మీ
होम मिनिस्टर साहब।
వచ్చి మీకు అందరికీ కూడా మీరు ధైర్యం చెప్పాలి. కాకపోతే ఏంటంటే దీన్ని కూడా రాజకీయం చేయాలని
तुमना भी भाई को समझाना करो, होम मिनिस्टर मैडम को भेजें।
ఇది కూడా పొలిటికలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే బాధ అనిపించి మేము పరిగెట్టుకొని వచ్చాం ఈరోజు. వాళ్ళు పొలిటికల్ దాని గురించి చిన్నపిల్లని రోడ్ల మీద రాకూడదు కదా, చిన్నపిల్లని కుటుంబాన్ని బయటకు తీసుకురాకూడదు కదా. అసలు ఆ ఆడపిల్ల పేరు కూడా మేము చెప్పమమ్మా. మామూలుగా హత్య జరిగినా, అత్యాచారం జరిగినా ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయి పేరు కూడా బయటకు చెప్పకూడదు. అటువంటిదేమో అమ్మాయి పేరు అవమానపరచకూడదు కదా.
అవమానం పరచకూడదు కదా ఆ పాపకు.
చనిపోయిన పిల్లని అవమానపరచడం ఏంటి?
ఆడుకుంటే పిల్లలు.
ఆడుకునే పిల్లని.
7 ఓ క్లాక్ వరకు బయట ఆడుకుంటా ఉన్నింది.
7:15.
వీళ్ళ తల్లి పోయి పిలిచింది. పిలిచింది పోయి, "నువ్వు రా, లోపలికి రా" అంటే, "5 నిమిషాలు ఆడుకొని వస్తానమ్మా" అని చెప్పింది.
అన్న వచ్చినాయి, మేము వచ్చి కలిసేసుకున్నాం.
లేదమ్మా.
చాలా వాళ్ళ నాన్న వాళ్ళంతా చాలా మంచి కుటుంబం.
మదనపల్లి.
हमारे
ధైర్యంగా ఉండమ్మా, వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం. ఓకేనా?
దయచేసి చూడండి.
తప్పకుండా.
వాళ్ళు ఎవరైనా సరే మేడం, కఠినంగా శిక్షించాలి.
Thank you అమ్మా.
ఫ్యాన్ ఆఫ్ కరో, ఫ్యాన్ ఆఫ్ కరో. రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతున్నా. హలో, మాట్లాడుతున్నా అండి. హలో.
स्टैंड करना, एक ही बात बोलना। हमें इतने आको तुम ना ये बोलो, वो बोलो और घुमा हाँ, नहीं, नहीं।
नहीं సార్, मैं बोलता नहीं कर। చెప్పినా కూడా చెప్పినాను సార్.
खुला बोलना। हम ना ऐसा था।
అడిగినాను, అడిగినాను. నన్ను వచ్చి
అసలు చిన్న పిల్లల మీద
అదే.
డెఫినెట్ కంపల్సరీ అమ్మా. 5 రోజులు పాపం ఆ పిల్ల దొరకట్లేదంటే కంటిన్యూగా రోడ్ల మీద ఉన్న అర్ధరాత్రులు అర్ధరాత్రులు కూడా తిరిగారు.
మేడం, మా పుంగనూరు ప్రజలు
తిరిగినాయండి.
అందరూ
కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మేడం, పోలీసులు ఫుల్ సహకారము చేసినారు.
పనిచేశారు.
ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి
పైగా ఈ రోజు అందరూ కూడా సపోర్ట్ చేశారు ఆ రోజు.
100 కాదు మేడం, 2000
ఫ్రైడే ఇక్కడ కూడా ర్యాలీ చేశారు, మదనపల్లి కూడా ర్యాలీ చేశారు.
ప్రతి చోట, ప్రతి పుంగనూరు మొత్తం మేడం ఇదే పని మీద ఉన్నారు. మా బిడ్డ కాకుండా వాళ్ళ బిడ్డ మాదిరిగా సపోర్ట్ చేసి
क्या भी
Speaker
on చేసాను.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
నేను పాప ఫాదర్ని సార్.
అదే మా సారీ, దురదృష్టం, బాధాకరం జరగని సంఘటన జరిగింది.
అవును సార్, ఇది చాలా బాధాకరమైన విషయం సార్. ఇది చిన్నపిల్ల ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఈ మాదిరి జరిగింది సార్.
చాలా
మీ మీద
మీకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఏంటి నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, మీకు తెలిసినంత వరకు.
సార్, ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే 7:30 గంటలకు సాయంత్రం పూట ఆదివారం రోజు కనిపించకుండా అయిపోయింది సార్ మా పాప.
ఉమ్, ఉమ్,
తర్వాత పోలీసు టీములు వచ్చినారు, సిఐ శ్రీనివాసు సార్ వచ్చి ఎస్పీ సారు అంతా స్పందించి రిపోర్ట్ తీసుకున్నారు. డే అండ్ నైట్ 3 days ఇక్కడే ఉండి పాప కోసము అంతా ప్రయత్నం చేసినారు సార్. కాకపోతే పాప మూడో రోజు 2వ తేదీ నాడు సమ్మర్ ట్యాంక్ స్టోరేజ్లో శవమై దొరికింది సార్ మాకు.
ఉమ్, ఉమ్,
తర్వాత పోలీస్ శాఖ వారు పోలీస్ పోస్ట్ మార్టంకి పోయి ఎస్పీ సారు ఆ రోజు నాకు హామీ ఇచ్చినారు సార్, నిందితుల్ని ఖచ్చితంగా పట్టుకుంటామని చెప్పినారు సార్.
ఉమ్,
హామీ ఇచ్చినారు, పట్టుకున్నారని ఈరోజు టీవీలో అంతా తెలియజేసినారు సార్.
ఉమ్,
మీ గవర్నమెంట్ మీద మీ మీద నమ్మకం ఉంది సార్ మాకు.
ఉమ్.
వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినంగా శిక్షించాలి సార్. మరియు ఇంకో మాదిరి ఈ చిన్న పిల్లల గురించి ఎవరైనా తాకాలంటే భయపడాలి సార్. ఆ విధంగా కఠినంగా శిక్షిస్తే తప్ప ప్రజల మధ్యలో జరగాల సార్ ఇది. వాళ్ళకి ఈ మాదిరి చేస్తే ఇంకో పిల్లల్ని ఎవరిని కూడా తాకకుండా ఉంటారు సార్.
అవసరమైతే ఏం చేయాలో అన్ని చేద్దామని తప్పకుండా చేయాలి. దుర్మార్గులు వీళ్ళు, ఇలాంటి ఘోరాలు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు.
అవును సార్.
ఏం చేయాలో చేసి చూపిద్దాం. కానీ ఏంటి కారణం ఏంటి, ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర నుంచి? వాళ్ళకి ఏంటి ఎందుకు మరి చేశారు?
ఏమో తెలియదు సార్, ఆడుకుంటా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా అదే తీసుకొని వెళ్ళిపోయినారు సార్. మామూలు డైలీ ఆడుకుంటే ప్లేసే సార్, మా ఇంటి ముందరే సార్, ఎక్కడో కాదు.
ఉమ్,
ఆడుకుంటా అంటే 7:30 గంటలకు అట్లా ఉన్నింది, కరెంటు కూడా ఒక 10 నిమిషాలు పోయిందంట,
ఉమ్,
ఇట్లా జరిగింది సార్. రిపోర్ట్స్ కూడా వచ్చినాయి.
అదేనా?
మా పాపకు ఏమి ఎక్కడ టచ్ చేసినట్లు కానీ ఏమి అత్యాచారం చేసినట్లు అట్లంతా ఏమీ లేదు సార్. అక్కడే మా పోస్ట్ మార్టం దగ్గరే చెప్పినారు, అట్లంతా మీ పాపకు ఏమి టచ్ చేయలేదు, కాకపోతే మెయిన్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము మీకు అందజేస్తామని ఎస్పీ సారు చెప్పినారు సార్.
ఉమ్. అదే మనం పట్టుకున్నాము, మనవాడు కూడా చెప్పారు నాకు, పట్టుకున్నాం అని చెప్పారు, యాక్షన్ తీసుకున్నారు, అవన్నీ ఉన్నాయి. మీకేమైనా సందేహం ఉందా మీ వర్షన్ లో వీడి మీద అవతల వాళ్ళు ఎందుకు చేశారు?
చెప్పినాం సార్, అన్ని డీటెయిల్స్ అన్ని పోలీస్ శాఖకు అందజేసినాం సార్. మా తరఫున డీటెయిల్స్, డౌట్లు ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లు, డీటెయిల్స్ అన్నీ ఇచ్చినాం సార్.
ఓకే.
మన
అదే మీ తరపు నుంచి గట్టిగా అన్ని ఇస్తే దానిపైన ఏం చేయాలో లాజికల్ గా తీసుకుపోదాం.
ఇచ్చినాం సార్, ప్రతి ఒక్కటి ఇచ్చినాము.
ఇలాంటి మరి
సిఐ శ్రీనివాసులు సారు బాగా ప్రయత్నం చేసినారు. మా వెంటే ఉండి 24 గంటలు సహకారం అందించి ఎస్పీ సారు, డిఎస్పీ సార్లు, ప్రతి ఒక్క పోలీస్ శాఖ మాత్రము ప్రతి ఒక్కరూ ఫుల్గా రెస్పాండ్ అయ్యి బాగా ఇది చేసినారు సార్. బాబన్న గారు ఇక్కడే వచ్చి రావడము, మాట్లాడడము, పోవడము అంతా చేసినారు సార్.
ఓకే, మా దగ్గర మొత్తం అదే ఇప్పుడు అందుకే.
ఇక్కడ కూడా మన వాళ్ళు మంత్రులు కూడా వస్తే ఫోకస్ అవుతుంది, మిగిలిన వాళ్ళకి భయం వస్తుందనే ఉద్దేశంతో.
అవును, వచ్చినారు సార్ ఇక్కడ. అవును సార్, ఇంకోసారి ఇట్లాంటి పనులు చేయాలంటే భయం ఉండాలి సార్. ఆ విధంగా శిక్షించాల మీరు.
డెఫినెట్ గా శిక్షిస్తామా, క్వశ్చన్ లేదు, కాంప్రమైజ్ ఉండదు.